చేస్తున్నాం కానీ కొంచెం రిజర్వేషన్ కూడా వస్తే బాగుంటుందని అటు కొట్లాడుతున్నాం.
చేయండి మేడం, చేస్తే మంచిదే కదా. అంటే మా పూట 60 ఇయర్స్ దాటిన వాళ్ళకి కూడా ఏదైనా అవైలబుల్ చూపించాలి.
అందుకే. అవునవును అవును.
ఎందుకంటే ఇప్పుడు ఇన్ని రోజులు పని చేసినాము, ఇప్పుడు చేయలేం కదా.
అవును అవును.
మాకు కూడా కొద్దిగా జీవితాధారం చూపిస్తే.
డెఫినెట్లీ. పెన్షన్ గిన్షన్ ఏదైనా వస్తే.
ఇప్పుడు మా ఇంట్లో మేడం కూడా అంతే, 60 ఇయర్స్, మేము 65 ఇయర్స్ ఉన్నాం. మేము దీన్నే బతకాలంటే ఏం బతుకుతాం చెప్పండి?
అంతే కదా.
ఒక గవర్నమెంట్ తరపు నుంచి మీ కూడా ఏమైనా సాయం వస్తే అందరికి బస్తీలు అందరికి, మా ఒక్కరి గురించి కాదు, బస్తీలు చాలా మంది ఉన్నారు.
అదే అవును. ఎన్ని ఇండ్లు ఉంటాయి ఇక్కడ మనకి?
బట్టి వాళ్ళు చాలా మంది పుస్తకం 60-70 ఏళ్ళు ఉంటాయి.
60-70 ఇండ్లు ఉంటాయా? రండి. మీ పేరేంటన్నా?
నా పేరు సాయిలు.
సాయిలు. మొత్తం ఈ గల్లీ అంతా మనదే.
మొత్తం కుమరోళ్ళు, ఇలా వేరే వాళ్ళు ఎవరు లేరు, అన్ని కుమరోళ్ళు.
ఓకే, thank you అన్న, thank you.
మీరేమన్నా చేస్తే మాకు సంతోషం, హ్యాపీ.
చేస్తాం, చేద్దామనే పర్టికులర్గా వచ్చినాం అట్లా, అందుకని.
చెయ్యాలి మన అంతే. మీరు వచ్చారు కాబట్టి మేము చెప్తున్నాం కదా, లేకపోతే మేము చెప్పలేం కదా.
<laughs> ఎస్ ఎస్, మట్టిది మంచిగా ఉంది అసలు ఐడియా. ఇమీడియట్గా ఒకసారి.
మేము చెప్తున్నాం మేడం, మాది ఎంత ఉన్నది అంత. మాకు ఎక్కడ మాకు కుంట కేటాయించారనుకో, ఆ 25,000 దగ్గర 5,000 మాకు లాభం.
ఓకే, ఈజీ అయిపోతుంది మనకు, కాస్ట్ బాగా తగ్గుతుంది, 15,000 తగ్గుతుంది.
అది ఇది అది 15,000 తగ్గుతుంది కదమ్మా. తగ్గుతుంది కదా. మీరు అక్కడ మాకు ఏమైనా చూపిస్తే చూపిస్తే బాబు.
అడుగుదాం, మాట్లాడుదాం. Thank you అన్న, thank you. Hyderabad మొత్తంలో ఇక్కడ కాకుండా ఇంకెక్కడ ఉన్నాయి ఎక్కువ?
లాల్ దర్వాజా ఉంది, చంద్రగుట్ట ఉంది, చంద్రగుట్ట, లాల్ దర్వాజా, మన తర్వాత గౌలీపుర అయిపోయింది, జాకత్పుర కాన్స్టిట్యూషన్.
లాల్ దర్వాజా, చాంద్రాయల గుట్టలు ఉన్నాయి.
ఇది ఇక్కడ మా కమిటీ హాల్ ఇక్కడ ఉంది. మీరు చేస్తే
తప్పకుండా.
ఇట్లా పెట్టని పడుతుంది మేడం, మెల్లగా పడుతుంది, స్లో చేస్తే.
అన్నా నవీనన్నా, నవీనన్నా వెనకకు జరుగు.
ఇక అమ్మ పట్టుకున్నాడు, కాలు లైట్ పట్టుకొని అంతే అంతే పట్టుకోను.
జస్ట్ పట్టుకోని అంతేనా?
ఏమన్నా ఇదే జాగ్రత్త, స్లిప్ అవుతుంది. అది మూడే కావాలి కదా.
ఇంత <laughs> దీంతోనే అనరాదా, మనం చేతితోనే అనాల్సిందేనా?
చేతాను చేతాను.
ఓహో
జై జాగృతి, జై కవితక్క.
జై జై తెలంగాణ, జై
జై తెలంగాణ.
ఓహో, కష్టమే ఉంది ఇది.
జాగృతి.
స్లిప్ అవుతుంది Madam.
Thank you. అదే స్లిప్ అవుతుంది ఫటాఫట. Thank you అన్న, thank you. కలుస్తాను, బాయ్ సాయిల్.
చేయాలి, మా గురించి చేయాలి. మీరు చేస్తే మీది పేరు ముందుకుంటుంది మేడం.
డెఫినెట్లీ డెఫినెట్లీ మనకోసం తప్పకుండా అన్న, మ్యాక్సిమం ట్రై చేస్తాను.
తప్పకుండా సాధ్యమైన వాటి చేయాలి, మా గురించి మ్యాక్సిమం ట్రై చేయాలి.
Thank you, తప్పకుండా అన్న, thank you.
చేస్తే బరాబర్ అవుతుంది.
ఇటేనా వెనక్కి?
లేడీస్ ఒక ఫోటో.
ఇవ్వ రమ్మ దమ్మ. బాగున్నారా? బాగున్నారా అక్క? అంత మంచిదేనా?
మాకు కూడా లేడీస్ అందరం ఖాళీ ఉన్నాము.
నీళ్ళ ప్రాబ్లం చాలా ఉంది నాన్న ఈ
మాకు కూడా ఏమన్నా
నీళ్ళకి కాలనీల నీళ్ళకి ప్రాబ్లం
బస్తీలో. కాళ్ళకు మోరీలది మొత్తం మోర్నీళ్ళే వస్తున్నాయి.
అవునట కదా, ఘోరమైన వాసన వస్తున్నాయట.
చాలా మోర్నీళ్ళు వస్తున్నాయి.
రోడ్లు సరిగ్గా లేవు ఇక్కడ మాకు.
అసలు నీళ్లు 2 రోజులకు ఒకసారి కూడా మాకు అందుబాటు అయితలేవు.
కానీ లేడీస్ కూడా మాకు బతకట్టు ఏదైనా చేయండి, ఎందుకంటే అందరు ఖాళీ చదువుకోలేరు,
చేద్దాం.
ఉంటున్నాం మేము కూడా అందరం.
ఖాళీ కూర్చుంటున్నాం అందరము.
ఏదైనా చేస్తే బాగుంటుంది కదమ్మా.
అవును.
మేము 5, 6 జరుపుకున్న వాళ్ళం అందరము. అంటే ఇక మాకేం లేదు, నేను బట్టలు కుట్టుకుంటూ కూర్చుంటున్నాము. ఖాళీ ఏం లేదు, ఇప్పుడు మేము చేసుకుంటూనే అవుతుంది కదమ్మా.
అవును అవును.
ఇక వీళ్ళందరూ ఖాళీ ఉన్నారు, వీళ్ళకు కొడుకులు లేరు, అందరూ ఒక్కొక్క ప్రాబ్లమ్స్ ఉన్నాయి అందరికీ. ఏదన్నా చేస్తే మాకు మేము కూడా బతకగలుగుతాం కదా లేడీస్.
తప్పకుండా తప్పకుండా ప్రయత్నం చేస్తా. అప్పుడు గవర్నమెంట్ కూడా 2500 ఇస్తా అన్నది కదా, రాలే కదా?
ఇయ్యలేము, ఏం రాలేదు మాకు. అక్కడి నుంచి అయితే కాంగ్రెస్ నుంచి అయితే ఒక్క రూపాయి లేదు మాకు.
ఇక్కడైతే హైదరాబాద్ అయితే ఇక పాత బస్కి
ఇంకా మాకు లాస్ అవుతుంది తప్ప మేమైతే ఏం
ఏం లేదా? అంతేనా?
ఏది ఉండదు.
ఏం లేదా? చీరలు రాలే ఇంకా మీకు?
ఎప్పుడు ఇట్లానే ఉండాలి అక్క, ఓల్డ్ గానే ఉండాలి ఇక.
అంతేనా?
ఈడ అస్సలు ఏముండదు ఈడ.
అసలు డెవలప్, అసలు నాకు పెళ్ళి 30 సంవత్సరాలు ఇంతవరకు డెవలప్ అన్నదే లేదు ఇక్కడ.
అట్లనే ఉంటది. అదే మురికి కాలువలు అవే ఉంటాయి.
ఇప్పుడు ఇక్కడ గ్యాస్ ఫ్రీ వస్తుందా?
గ్యాస్ అస్సలు చెప్తుంది కానీ ఒక్కటి కూడా ఫ్రీ లేదు నాన్న.
గ్యాస్ ఫ్రీ లేదా? కరెంట్ అంటే
కరెంటు వచ్చిన వాళ్ళకి 200 ఫ్రీ వస్తుంది, సగం మందికి వచ్చినా సగం మందికి రాలేదు.
అసలు వాటర్ లేవు
అంటే ఒక ఇంట్లో 2-3 పోర్షన్లు ఉంటే ఒకరికి వస్తున్నట్టు, ఒకరికి వస్తుంది అంతే కదా.
తాగడానికి నీళ్ళు ఉంటలేవు ఇక్కడ.
అంతే.
అడుగుదాం ఇవన్నీ, ఇదే మెయిన్గా అడుగుదాం అనుకుంటున్నాం. 2500 గట్టిగా అడుగుదాం అనుకుంటున్నాం.
అవి లేవు నాన్న, మీ చీరలు లేకుండా మన ఇవి పని
కొంచెం ఏదైనా పని దొరికితే బాగుంటుంది.
ఎక్కడ బయటికి వెళ్ళలేము, ఎక్కడ బయటికి వెళ్ళలేము మేము, బయట బతకలేము. ఇది ఇక్కడనే అందరం ఇక్కడనే చేసుకుని బతకాలి.
ఏదైనా చేద్దాం, పిల్లల కోసమే చేస్తున్నాం రిజర్వేషన్ ఎక్కువ వాళ్ళకు చదవడానికి. కరెంట్ ఫ్రీ అన్న? కరెంట్ వీల్ వచ్చిందా కొత్తది? ఎంత అవుతుంది ఒక వీల్ అన్న?
అది
4500 ఉంటుంది.
4500.
మీరు ఆ వీలు ఇప్పించి మాకు ఇస్తే సేవ్ చేస్తాం. ఎందుకంటే మేము ఏజ్ అయినా కూడా తిప్పలేం కదా.
అవునవును.
ఇక్కడ కరెంట్ పెట్టుకొని చేసుకోవడానికి కొద్దిగా అది అయినంత మట్టుకు సాధ్యమైన మా సోషల్ వర్కర్ ఆయన చెప్తే
తప్పకుండా. కోఆర్డినేషన్ చేసుకోవచ్చు. Okay, thank you, thank you అక్క. బాయ్ బాయ్ అన్న, thank you.
ఏమంటున్నారు, ఇది ఒక వీలు ఒకటి అడ్జస్ట్మెంట్.
డెఫినెట్గా.
కరెంట్ వీలు.
డెఫినెట్గా. Thank you. బాగున్నారు కదమ్మా? Thank you. Bye అన్న, thank you.
కొంచెం ఒకసారి
వచ్చిందారా? ఎవరు తీస్తారా? ఉండే ఉండులే బ్రదర్.
ఆగండి, అక్కడ తీస్తారు, తీసి పంపిస్తారు.
పోలీస్ అమ్మలు ఇటు వచ్చేయండి, వాళ్ళ అక్క వాళ్ళు ఉండండి.
కొంచెం అందరు వెనకకు జరగరు, అక్క వాళ్ళు దిగుతారు. కొంచెం అక్కడ
నమస్తే అమ్మ, బాగున్నారా?
కొంచెం మాట్లాడండి.
ఏమైంది?
నాకు పింఛన్ కిడ్నీలతో చచ్చిపోయిన 5 సంవత్సరాలు.
వస్తలేదా?
డబల్ బెడ్రూమ్ రాసుకున్నారు, అది లేదు, ఏం లేదు. నాకు హాస్టల్లో జాబ్ చేస్తాను, సాలరీలు వస్తలేవు.
ఏం చేస్తారు మీరు? హాస్టల్లో చేస్తారా? బీసీ హాస్టల్లో ఏంటి కేర్ టేకర్ వార్డెనా? కుకింగా? పైసలు రాలే? ఎన్ని నెలల జీతాలు వచ్చి? 11 నెలలు అవుతుంది.
కొంచెం
అడుగుతా అక్క, అడుగుతా.
నాకు నెల నెలకు సాలరీ వచ్చేటట్టు చూడు.
తప్పకుండా. Thank you. Bye Sai. Thank you.
కలిసాక thank you. మాట్లాడతా తప్పకుండా.
నేను వచ్చిన
వాటర్ ప్రాబ్లమ్ ఆరా?
వాటర్ ప్రాబ్లం, రోడ్ రావట్లేదు అసలు, ఏం లేదు.
నా ఉండు శైలు. నమస్తే. డ్రైనేజ్ ప్రాబ్లం ఎక్కువ వస్తుంది. ఇదేనా? నమస్తే.
మాకు సొంతం ఇల్లు ఇస్తానయ్యాలి. పింఛను 2000. మాకు ఎవరు లేరు. ఇంటికి రెంటే మాది.
రెంట్లే ఉంటున్నారా? ఎక్కడ? ఇదే గల్లీ? ఇదే గల్లీ. ఒక్కరే ఉంటున్నారా మీరు?
ఇదే మ్యామ్ డ్రైనేజ్ ప్రాబ్లం మొత్తం.
ఇది కదా?
ఊకే తోపుకోవాలి.
అప్లై చేసుకున్నారక్క, రావట్లేదా?
చేసినాం, రాలేదు.
ఓకే.
ఊకే తోపుకోవాలి, వేసుకోవాలి మ్యామ్ మేము. ఇదే మా ఇల్లు. ఊకే డ్రైనేజ్ ప్రాబ్లం.
మీరేదో ఓకే చేస్తురా?
ఎస్ మ్యామ్, మేమే తొక్కుంటున్నాం, మేమే వేసుకుంటున్నాం ఇట్లా. మళ్ళీ ఇదేం 3 వాల్స్ చేసినాం అయినా కానీ వాటర్ ప్రాబ్లం ఉంది, డ్రైనేజ్ ప్రాబ్లం చాలా ఉంది మ్యామ్. ఇదంతా డ్రైనేజ్ ప్రాబ్లమే మ్యామ్.
ఈ బోర్లు పనిచేస్తున్నాయా?
పని చేస్తుంది మ్యామ్.
పనిచేస్తుందా?
ఇదంతా డ్రైనేజ్ ప్రాబ్లమే మ్యామ్. ఇదంతా మా ఇంట్లో నుంచి ఉంది మ్యామ్.
కలుస్తాము. Thank you రా, నేను ట్రై చేస్తాను.
మ్యామ్ వాటర్ ప్రాబ్లం చాలా ఉంది మ్యామ్, అస్సలు రావట్లేదు.
వాటర్ అస్సలు రావట్లేదు. నేను మాట్లాడతాను.
కొంచెం వాటర్ ప్రాబ్లం, డ్రైనేజ్ ప్రాబ్లం చూడండి.
తప్పకుండా తప్పకుండా. Thank you రా.
కొంచెం కరెంట్ బిల్ చేయండి మ్యామ్.
మాట్లాడు.
ఎవరికి రావట్లేదు.
జీరో బిల్స్ ఎవరికి రావట్లేదా?
ఎవరికి రావట్లేదు మ్యామ్. జీరో బిల్స్ ఎవరికి రావట్లేదు. కరెంట్ బిల్ ప్రాబ్లం, గ్యాస్ ఏవి లేవు సార్.
ఇక్కడ ఏమి రావు గవర్నమెంట్ ఏవి వచ్చినా కానీ ఇక్కడ రావు. ఓల్డ్ సిటీకి అయితే ఏవి రావు. ఇంతవరకు అయితే ఏది రాలేదు.
చాలా ప్రాబ్లం మ్యామ్. ఈయనే ఉంది వాల్ కానీ పైకి ఈ 2 ఇళ్ళకే రాదు వాటర్, అస్సలు సప్లై లేదు, వాటర్ సప్లై లేదు. Drainage 2 months 1 months drainage problem చాలా అవుతుంది.
ఓకే.
చాలా ఉంది మ్యామ్ సప్లై, ఇక్కడ ఏం లేదు.
నేను మాట్లాడతారా? మాట్లాడతాను. Thank you. ఇది గౌలీపూర్ అన్నారా?
గౌలిపుర.
గౌలీపూర్. బాగున్నావా? మెల్ల మెల్ల. బాగున్నావా? వీళ్ళు ఎవరు రాలే? నరేష్ వాళ్ళు ఎవరు రాలే? నరేష్ రాలే? నా అధ్యక్ష ఇట్రా, బీసీ అధ్యక్ష. ఇప్పుడు మంచి ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పారు అక్కడ, మనం ఎప్పుడు ఆలోచించలే. నాకు ఇవ్వండి ఒకసారి. పెట్టనా?
జై తెలంగాణ,
జై జాగృతి, జై జాగృతి.
సొట్టవో కొట్టినా నేను.
జై కవితక్క, జై జాగృతి,
జై కవితక్క, జై జాగృతి.
Thank you.
జై తెలంగాణ.
ఏ నాని, నీళ్ళు తీసుకో నాన్న. అమ్మ
ఇందాక మంచి పాయింట్ చెప్పినా అన్న. ఓ అన్న, అన్న మంచి పాయింట్ చెప్పారు. వీళ్ళకు 25,000 అవుతుందంట ఒక్క లోడు లారీ మట్టి ఊర్లకెళ్ళి తెచ్చుకుంటారట. అయితే హైదరాబాద్లో ఉన్న చెర్లకెళ్ళి కుంటలకెళ్ళి.
అండి అంటారు. అదొకటి బాగుంది. ఇంకోటి ఎలక్ట్రిక్ వీల్స్ వచ్చినాయి ఇప్పుడు.
వచ్చినాయి ఇవి.
అది
అయితే దీంట్లో బీసీ కార్పొరేషన్ బీసీ కార్పొరేషన్ నుంచి
కదా కావాలి, అదే అంటారు. షార్ట్ సర్క్యూట్ అయితే
ఏం లేదు.
ఏం లేదు, అందుబాటులో ఉన్నాయి మాకు, ఏం లేదు.
అవి బీసీ కార్పొరేషన్ నుంచి ఉన్నాయి లోన్లు.
అన్న ఇంకోటి చేస్తున్నా.
అయితే ఫండ్స్ లేవు.
ఇంకోటి చేస్తారా?
ఇంకో బకెట్ నీళ్ళు తెప్పిస్తా అమ్మకు చీర.
చీర కంటే ఏం కదండి.
మనం మాట్లాడేలో పైన కుండ తయారీ.
మీ పేరేంటన్నా?
ఎం భిక్షపతమ్మ.
భిక్ష.
ఉమ్మది.
ముమ్మ అది ఎలక్ట్రిక్ వీల్స్ డిమాండ్ చేయాలన్న గట్టిగా చేసి యాక్చువల్గా వీలైతే కొన్ని ఇచ్చినా బాగానే ఉంటుంది మనం.
మిషన్ ఉంటుంది అక్క, ఇంతే ఉంటుంది అది.
అదే అంతే మంచిగా ఉందట కదా.
అది బాగుంటుంది. నేను
అంటే ఇప్పుడు ఇది
మాకు అమ్మ మట్టి అందుబాటులో లేదు.
చిన్న మోటార్ ఉంటుంది.
అవును.
మట్టి రావాలంటే 25,000 కట్టె కాల్పు తేవాలి. అప్పట్లో మేము అవి ఇవి కాలుస్తున్నాము, కట్టెతోనే కాలుస్తాము. చాలా ఇబ్బందికరంగా ఉందమ్మా.
మెయిన్ మట్టిదే ఎట్లనో అర్థమవుతలేదు. హైదరాబాద్లో మట్టి దొరకదు కదా ఇక్కడ మనకు, అది వచ్చింది ప్రాబ్లం.
దొరకదు తల్లి.
మరి బయట ఊర్లకెళ్ళే తేవాలి కదా.
అక్కడ
మెల్ల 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 ఉండను ఉండను అన్న, ఏం కాదు. Thank you, thank you అన్న.
అమ్మకు
మళ్ళీ ఇప్పుడు దీన్ని కాల్చడమా ఇట్లా నేను ఇక ఎండడం కొంచెం జమ అయినాక ఒకటేసారి బట్టికి తీసుకుపోయి కాలుస్తారు.
కొట్టి అయినాక అన్నీ జమ అయినాక బట్టికి
బట్టి ఎక్కడుంది మరి మీది?
మన కేశంపేట నుంచి వస్తారు.
ఓకే, అవునవును అవును అవును.
కేశంపేట మన జాంగిపల్లి జిల్లా అక్కడ నుంచి వస్తారు.
Thank you అన్న, thank you.
ధన్యవాదాలు.
Thank you అన్న. పర్లేదు పర్లేదు, నాప్కిన్ ఇచ్చేసి.
వాటర్ వాటర్
ఏదైనా కొద్దిగా సైడ్ నేను బకెట్ నీళ్ళు తెస్తాను.
దగ్గర వాటర్ ఉన్నాయి కదా, ఇక్కడ ఇక్కడ
అమ్మ బకెట్ నీళ్ళ.
అది ఇక్కడ.
బాయ్ అన్న.
గుర్తింపు కేసీఆర్ గుర్తింపు ఇచ్చారు, మీరు కూడా మాకు అందుబాటులో ఉండి జర దయ చూడండి.
thank you. Definitely అన్న. తప్పకుండా అన్న. Thank you అన్న, thank you. ప్రయత్నం చేస్తున్నాం రిజర్వేషన్ల కోసం, అన్నిటి కోసం. Thank you అన్న, బాయ్ అన్న.
జై తెలంగాణ.
బయటికి రా. బయటికి, బయటికి రా.
ఒక్క నిమిషం అమ్మ, ఒక్క నిమిషం.